హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మొహరంకే రోట్ మొన్న చేశాను కదా, ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఒక ఒక కరెక్ట్గా కొలతలతో తీసుకున్నాను. ఒక చెంబు తీసుకున్నా, దాని నిండా బొంబాయి రవ్వ వేసాను. వేసి ఒక రెండు స్పూన్లంతా నెయ్యి వేసి దీన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఏ చెంబుతో అయితే వేసామో అదే చెంబుతోటి ఒక చెంబు గోధుమ పిండి గోధుమ పిండి వేస్తున్నాను. మీకు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం గోధుమ పిండి వేసాను, హెల్త్కి చా కొంచెం మంచిదని చెప్పేసి. ఇవి రెండు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఎంత సరిపోతుంది. మరి ఎక్కువ బ్రౌన్ కలర్ రెడ్ కలర్ అవసరం లేదు, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇందులోకైతే ఇవి తర్బూజ్ గింజలు అని మనం తింటాం కదా పుచ్చకాయ, ఆ గింజలు అవి వేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు రెండు కుడకలు తీసుకున్నాను. రెండు కుడకలు ఒక యాభై గ్రాములన్నీ బాదం పప్పు వేసి గ్రైండ్ చేసి అవి కూడా ఇందులో వేసేస్తున్నాను. అది మనం కొలతలతో తీసుకున్న చెంబులో సగం అయింది ఆ రెండు కుడకలు ఆ బాదం, అది గ్రైండ్ చేసి ఇందులో కలిపేయాలి. ఈ పిండిలో ఒక టీ స్పూన్ అంతా సోంపు పౌడర్, నేనైతే పౌడర్ చేసి పెట్టుకుంటాను, అది వేసాను. ఒక స్పూన్ సోంపు పౌడర్ పౌడర్ వేసిన తర్వాత దీన్ని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఆల్రెడీ నెయ్యి వేసి ఫ్రై చేసినాం కాబట్టి అవసరం లేదు, అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ బెల్లం తీసుకుంటున్నాండి. బెల్లం నేను మూడు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకుంటున్నాను. అదే ఈ కొలతల ప్రకారం ఇదైతే సరిపోతుంది. మూడు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకున్నాను. అది కొంచెం వాటర్ వేసి ఒక అర గ్లాస్ వాటర్ వేసి కరిగేంత వరకే, దీన్ని పాకం అట్లాంటి చిక్కదనం ఏం అవసరం లేదు, ఆ బెల్లం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. వేడి మీద కరుగుద్దని పెట్టాను నేను. వేసేసి ఇప్పుడు ఈ పిండిలోకి మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం వాటర్ వేసి మొత్తం ఆ బెల్లం అంతా కలిపేసి ఇందులో వేసేయాలి. మూడు వందల యాభై గ్రాముల బెల్లం కలిపేసి ఒక అర్ధ గంట సేపు ఒక గంట సేపు అయినా పర్వాలేదు, అలా పెట్టేయాలి. స్మూత్గా అవుతుంది పిండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో గసగసాలు వేస్తున్నా. కొన్ని కొన్ని గసగసాలు వేసేసి ఇది పిండి కొంచెం కొంచెం తీసుకోవాలి. తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని దీన్ని ఒత్తుకోవాలి. ఇట్లా గసగసాలు వేసాం కాబట్టి అందులో రెండు వైపులా కొంచెం ఇట్లా చేసేసి రౌండ్గా చేసేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసి ఇవి ఒక్కొక్కటిగా చేసుకొని దీని మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇట్లా. మీరు కావాలంటే ఇవి కొంచెం చిన్నగా సైజు కూడా చేసుకోవచ్చు. చేయికి కొంచెం నెయ్యి రాసుకుంటే అప్లై చేసుకుంటే ఇట్లా స్మూత్గా అవుతుంది. రౌండ్గా ఇట్లా అయినాక కొంచెం ఒత్తితే సరిపోతుంది. రెండు వైపులా గసగసాల అద్దేసి పెన్ మీద చిన్న మంట మీదనే ఇవి చేసుకోవాలండి. పెద్ద మంట కూడా పెట్టవద్దు, కాలిపోతే. చిన్న మంట మీద రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి ఇట్లా రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీయాలి, అంతే. రెండు వైపులా మంచిగా కాలితే సరిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేస్తూ ఉండాలి ఇట్లా. ఈ నెయ్యితోటే ఇవి మంచిగా అయిపోతాయి. ఎంత టేస్ట్ ఉంటాయంటే అండి ఇది చాలా బాగుంటాయి. ఇది బెల్లంతో చేసినాం కాబట్టి ఇంకా రుచి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. నేనైతే బెల్లంతో చేశాను. ఒక నెల రోజుల వరకు అయితే ఇవైతే పాడుగా ఉండి చాలా బాగుంటుంది. సాయంత్రం టీ బిస్కెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు రౌండ్గా రావాలంటే ఏదన్నా టిఫిన్ మూత తీసుకొని ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేసేసి తీసి పెనం మీద వేసుకోవచ్చు. చూడండి ఇది రౌండ్గా వచ్చింది కదా, మన ఇష్టం అన్నట్టు ఎట్లయినా చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్గా రావాలంటే ఆ మూతతో చేసుకోవచ్చు. ఇది మొహరం అప్పుడు ఎక్కువ శాతం చేస్తారు ఇది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.